Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి పార్ట్ టూ వీడియో. మా చెల్లి హల్దీ ఫంక్షన్ అని పెట్టా కదండి, ఆ రోజు నైట్ అయితే అస్సలు పడుకోలేదు. అక్కడ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ చేసా. లెంత్ ఎక్కువ ఉందని చెప్పేసి ఇలా పార్ట్ టూ వీడియో అయితే పెడుతున్నాను. దీంట్లోనే మ్యారేజ్ వీడియో కూడా ఉంది. మా పిన్ని వచ్చేసి మెహందీ అయితే పెడుతున్నారు. ఇక్కడ నేనైతే ఇక్కడ తీసాను, వెళ్ళి లోపల తీ అని చెప్తున్నానండి. ఇలా తీ అని చెప్తున్నాను మా తమ్ముడు ఉంటే. ఇక్కడ వచ్చేసి మా చెల్లి మా చిన్నదినికి మెహందీ అయితే పెడుతుంది. మా చిన్నన్నయ్య అయితే పడుకొని పోతున్నారు.
जा तू स्टोरेज फुल होगी तक
పక్కనైతే సాంగ్స్ కూడా ఉన్నాయండి, అప్పుడే స్టార్ట్ చేయలేదు ఇంకా. ఇంకా ఇక్కడ వచ్చేసి పెద్దవాళ్ళందరూ కలిసి ఇంకా మాటలు అయితే చెప్పుకుంటూ ఉన్నారు. ఇంకా పెద్దవాళ్ళందరూ కలిసి ఉన్నారు. ఇంకా వాళ్ళైతే సాంగ్స్, డ్యాన్సులు, పెద్దవాళ్ళు అయితే చాలా జోక్స్ చేస్తూ ఉంటారు కదా, ఆ క్లిప్ కూడా వచ్చింది ముందు వీడియోలో. ఇంకా మేమైతే మెహందీ అయితే పెట్టుకుంటున్నాము. హల్దీ ఫంక్షన్ అయిపోగానే అన్నం తినొచ్చి మెహందీ పెట్టేసుకుంటున్నాం బయట. ఇంకా పిల్లలు కూడా పడుకొని పోయారండి, ఎప్పుడో తినిపించగానే పడుకొని పోయారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా చెల్లి బట్టలు అయితే సర్దుతున్నారు. ఇంకా రేపు మార్నింగ్ తీసుకెళ్ళాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి మా పిన్ని వాళ్ళు బట్టలు సర్దుతూ ఉన్నారు. మేమైతే బయట మెహందీ అయితే పెట్టేసుకుంటున్నాము.
हाँ तो बोलो क्या होगी।
अच्छा,
हाँ, गाने बोलते ना, वीडियो कॉल पे बोलो। हाँ మా అమ్మ గొప్పదే. ఆ కన్నది.
చాలి చాలని కట్నాలు.
बोला जी तो गाने बच्चे वीडियो कॉल थे करे ఒకసారి పట్టు.
ఉదయాన్నే ఉదయాన్నే.
बोलो.
దింగు దింగు దింగు
ఓ.
సుందరి నాగో నగన్న.
అలా మాటలు చెప్పుకుంటూ ఉంటే మార్నింగ్ అయిపోయిందండి. ఇంకా బ్రష్లు చేసి వచ్చి మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ వడ అయితే చేశారు. మేమైతే తింటూ ఉన్నాము. ఇక్కడ మా పెదబాబు హాయ్ చెప్తున్నాడు. ఇంకా అందరం కూర్చొని తింటూ ఉన్నామండి. మా పిల్లలు కూడా తింటున్నారు. మేము రెడీ అయ్యి వచ్చేసరికి పెళ్లి కొడుకు వాళ్ళు కూడా వచ్చారండి. ఇంకా ఈ పిల్లలు ఉంటే రెడీ అవ్వడం చాలా కష్టం కదా.
छे कार्ड नहीं
టిఫిన్ చేసి వాళ్ళ రెడీ చేసి మేము రెడీ చే రెడీ అయ్యి వచ్చేసరికి పెళ్లి కొడుకు వాళ్ళు కూడా వచ్చేసారు. ఇక్కడ ఇక్కడ మా పిన్ని వాళ్ళైతే హాయ్ చెప్తున్నారండి. తను వచ్చేసి మూడో పిన్ని, నాలుగో పిన్ని, ఐదో పిన్ని, వాళ్ళు ముగ్గురు అయితే నిలబడి హాయ్ చెప్తున్నారు.
छे कार्ड नहीं तू रखे ना।
ఇక్కడ వచ్చేసి మా అమ్మ తర్వాత మామయ్య తర్వాత ఈ పిన్ని, ఇంకా ఈ పిన్ని కూడా హాయ్ చెప్తున్నారు.
कोई कौन रेडी हो का क्या?
వాళ్ళిద్దరు పిల్లలు వీళ్ళు.
ఇంకా మేమైతే రెడీ అయ్యాము. ఇంకా పెళ్లి కూతురు దగ్గరికి అయితే వచ్చాము. వచ్చేసరికి మెల్లో నల్ల పూసల దండ కూడా వేసారండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. మా తమ్ముడు నాకు కూడా వీడియో తీయమంటే ఆ హడావుడిలో తీసానండి. మా పిన్ని వాళ్ళ బాబు పెళ్లి కొడుకు మా మేనమామయ్య అయితే తినేనండి వచ్చారు. మేనమామ పెళ్లి కూతురికి మెట్లు అనేవి పెడతారు, అందుకని చెప్పేసి మేనమామ మేనత్త అయితే మెట్లు తీసుకొచ్చి పెడుతున్నారు. మెట్లు అవి పెట్టిన తర్వాత ఇలా కలుస్తామండి మేమైతే. ఇంకా మేము కూడా బయలుదేరదాం అనుకుంటున్నాం అందరం. ఇంకా అందరం అయితే ఇలా కలుస్తూ ఉన్నాము. మా చెల్లి అయితే ఏడుస్తుందండి. ఇంకా ఏడవగాకని చెప్పి ఇంకా సంజాయించి మేమైతే బయలుదేరదామని చెప్పేసి నిలబడి ఉన్నాము. తినొచ్చేసి మా పెద్దదినండి, వీడియోలో చూపించలేదు కదా. తినొచ్చేసి మా పెద్దదిన.
आपका भाई होते
పెళ్లి కొడుకు చెప్పులు దాచి పెడుతున్నారండి. ఈ బాబు వచ్చేసి మా చెల్లి వాళ్ళ బాబాయ్ కొడుకండి. నాకైతే సలహా అడిగారు, బురకా వేసుకుందాం లోపలికి వస్తే ఇలా చేయమని చెప్తే సరే అని చెప్పేసి తీసుకెళ్తున్నారు. దాచిపెట్టడానికైతే తీసుకెళ్తున్నారు పైన. ఇంకా అంతా అయిపోయిన తర్వాత పెళ్లి కూతురికి అయితే రస్మాగి చేస్తారండి. వాళ్ళు తెచ్చిన పూలు అవన్నీ పెట్టేసి స్టేజీ పైకి అయితే తీసుకెళ్తాము. జిల్వా అంటారు, బియ్యం తలంబ్రాలు అంటారు, అవైతే వేపిస్తామండి. ఇంకైతే తీసుకెళ్తారు రెడీ చేసి.
మేము కూడా బయలుదేరదామని చెప్పేసి బయలుదేరిపోతున్నామండి. బురకాలు అయితే వేసుకున్నాము. ఇంకా ఇక్కడ స్టేజీ పైకి తీసుకెళ్ళిన దాకా నిలబడి ఇంకా బయలుదేరిపోయాము. మా పెదబాబు అయితే మామయ్య గారు తీసుకెళ్ళిపోయారు. ఇంకా చిన్నబాబు ఏడుస్తున్నారని చెప్పేసి బయలుదేరుతున్నాము. తలంబ్రాల వీడియో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నా అండి, కానీ మా బాబు ఏడుస్తున్నారని చెప్పేసి ఊరికి వెళ్ళిపోయాను.
बस फुल चढ़ गए।
ఇక్కడ వచ్చేసి సేర అంటే మల్లెపూలతో అలా కట్టారు.
आजा
కట్టిన తర్వాత పైకి అయితే తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఇంకా బియ్యంతో తలంబ్రాలని పోసుకుంటామండి.
बच्चा बच्ची बैठेंगे जाऊंगा
మేము బియ్యంతోనే పోసుకుంటాము.
क्या
పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టిన తర్వాత పెళ్లి కొడుకు కూడా వెళ్తారండి. తను కూడా సెరా కట్టుకుంటారు. కట్టుకున్నారు కూడా, బరువు ఉంది అనుకుంటా తీసి పక్కన పెట్టేశారు. పెళ్లి కొడుకు కూడా వెళ్ళి కూర్చున్న తర్వాత మేమైతే బయలుదేరిపోయాము.
जरा सर।